ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఈరోజు మీకు నేను ఈ ఉసిరికాయ పౌడర్ గురించి చెబుతానండి. ఈ ఉసిరికాయ పౌడర్ గురించి చెప్పే ముందు కొన్ని మాటలు చెబుతాను. ఇది ఎవరో కానీ ఏ ప్రొడక్షన్ వారో ఇచ్చారేమో, ఇలా చెప్పమన్నారేమో అని అనుకుంటారేమో. కాదండి, మీకు తెలుసు, ఎందుకంటే నా వీడియోలు అంతంత మాత్రమనే తెలుసు. కానీ ఈ ఉసిరికాయ పౌడర్ ఎన్ని రకాలుగా వా వాడతారో చాలామందికి తెలుసు, ఇది వాడేవారికి. కానీ నేను ఏ రకంగా వాడతాను, దీనివల్ల లాభం ఏంటనేది మీకు నేను చెబుతాను. దానికోసం ఈ వీడియో. అయితే ఇప్పుడు నేను మసిపూసి మారేడుకాయ చేయలేనండి వీడియోలు. ఇప్పుడు నేను ఇది వాడుతున్నాను కదా, దీని గురించి ఏం లాభం పొందాను, దీనివల్ల ఫలితం ఎంత ఉందో చెబుతాను. ఎందుకంటే ఇది మరి ఫలితం తెలిసింది కదండి మరి నాకు, అందుకు తప్పకుండా నేను చెబుతాను. ఇప్పుడు డబ్బులు ఖర్చు ఇలాగ చెప్పాను అనుకోండి, నచ్చుతాయి వీడియోలు కదా. నేను ఏదో మీకు బాగా ఇంపుగా కనపడేలాగా పెట్టాను అనుకోండి వీడియోలు, అప్పుడు మీకు నచ్చుతాయి కదా. ఇలా న్యాచురల్గా నేను ఇలాగా ఏదో కాటన్ చీర కట్టుకుని కూర్చొని నేను చెప్పేసేసి ఉన్నది చూపించేసి మాట్లాడేస్తే మీకు నచ్చపోవచ్చు, నచ్చవు. ఎందుకంటే ఆయన వాళ్ళే ఏమన్నారంటే, మీరు డబ్బుల కోసం చేస్తున్నారు వీడియోలు, మీ వీడియోలు ఏమీ చూడరు, బోల్డు రకాలుగా డ్యాన్సులు చేయాలి, అలా చేయాలి, ఇలాగా ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్కి పెట్టాలి, వాళ్ళకి నచ్చేలా పెట్టాలి, అప్పుడు చూస్తారు కానీ మీ వీడియోలు చూడరు అన్నారు. ఎవరో కాదు, కావాల్సిన వ్యక్తే. అదే నిజమేమో అని అనుకుంటున్నానండి. నేను పెద్ద వీడియో పెట్టాను అనుకోండి, ఓ వంద వంద ఐదు చూస్తారు. ఏమండి, చూసిన వారు చూడలేని వారి గురించి ఏం చేస్తారో అందుకని కాదు, ఎందుకంటే నిజం ఎదరికెళ్ళటం చాలా కష్టం. నిజం ఎదరికెళ్ళటం చాలా కష్టం. ఏమున్నాయి నిజం కాదంటారా అని నేను అనను సుమండి. అది ఎవరికి తెలిసింది వాళ్ళు చెబుతూ ఉంటారు. నాకు తెలిసింది నేను స్వచ్ఛంగా నేను చెబుతున్నాను కాబట్టి నా గురించే నేను చెప్పాలి కదా. సరేలేండి, ఇప్పుడు ఏదైనా కూడా నేను మొన్న ఒక వీడియో బాగా వైరల్ అవుతే అన్నారండి మా పాపయ్యమ్మ ఎదరికి వెళ్తుంది అని. ఇంకా అక్కడ తోటి మళ్ళా బాగా సబ్స్క్రైబర్లు అవి చేసుకున్నారు చాలా బాగాను. ఇప్పుడు రోజుకు ఒకళ్ళు ఇద్దరు కూడా సబ్స్క్రైబర్లు అవ్వటం లేదండి. సరే, అదృష్టం అనేది ఉందేమో, నేను మా వారు లాస్ట్ టైం టైంలో ఆనందం పడతాం అదృష్టమేమో అనుకున్నాను. నిజంగా అదృష్టం కలిగితే లోకంలో మాకన్నా గొప్ప అదృష్టవంతులు ఎవరు ఉండరు అని అనుకుందాం. ఎందుకంటే కష్టపడ్డ దానికి ఫలితం ఈ టైంలో ఎవరి మీద ఆధారపడకుండా ఏదో రకంగా అని అనుకున్నాం. అన్నీ మన ఇష్టం ఏంటండి, అనుకుంటే అనుకున్నట్టు అయిపోవటానికి ఇది ఉండాలి, ఇది లేకపోతే ఏది ఉండదు కదా. అయితే మీకు ఏం చెప్తానంటే, ఇది ఉసిరికాయ చూర్ణం, ఉసిరి పౌడర్ అని కూడా అంటారు. ఇది తెలుస్తుంది కదా మీకు. ఇది ఒక గ్లాస్ నీళ్ళలో ఒక అర స్పూన్ వేసుకుని తాగుతారు ఆరోగ్యాన్ని. ఇంకా చాలా రకాలుగా తేనె కలుపుకుని తింటారు. ఇది చాలా రకాలుగా వాడుకుంటారు. అయితే నేను ఎలా వాడతాననేది మీకు నేను చెబుతాను. ఎలా వాడతామంటే, ఇప్పుడు మా వారు జుట్టు నల్లగా ఉండి ఒత్తుగా ఉండేదండి. అయితే మరి చిన్న వయసు పెద్ద వయసు కాకుండా మెరిసిపోతుంది జుట్టు అందరికీ కూడా కదా. అయితే మెరిసింది మా వారికి అక్కడక్కడ మెరుస్తుంటే, పిల్లలకి ఇంకా పెళ్ళిళ్ళు అవ్వలేదు కదా, రంగు వేసేసుకుంటే రైట్ అనేసి ఏ రంగు అన్నానో ఏంటో అదేంటో చెప్పలేను, నాకు తెలియదు కానండి, వేసుకునేవారు. వేసుకోవడం మొదలుపెట్టాక మొత్తం ముగ్గుబుట్టలాగా అయిపోయిందండి, మొత్తం తెల్లబడిపోయింది. తెల్లబడిపోయిన తర్వాత ఇంకా చిన్న పాప పెళ్ళి కూడా అయిపోయిన తర్వాత ఇంకెందుకులే ఇంకా తెల్లబడిపోయింది కదా అని మానేశారు. అయితే నీ మానేశారండి. ఎప్పుడన్నా ఆయన రంగు వేసుకున్నప్పుడు అనుకునేదాన్ని, నాకు ఇక్కడ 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 పది ఇంటికలు ఎన్నో, ఇక్కడ ఒక ఇరవై ఇంటికలు మెరిసినాయండి జుట్టు. మెరిస్తే మా వారికి బాగా మెరుస్తున్నాం కదా, చిన్న పాప పెళ్ళయ్యాక మానేశారు. నాకు ఒక పదిహేను సంవత్సరాల కిందటే నాకు ఇక్కడెక్కడ మెరిసినాయి. ఇప్పుడు ఏమో తక్కువ కదండి, యాభై నాలుగు యాభై ఐదు ఉంటాయి. ఇప్పుడు నాకు మొత్తం ముగ్గుబుట్ట అయిపోయినా ఆశ్చర్యం లేదు కదా. అలాంటిది మా వారు ఏం చేశారు, మానేశారు రంగు వేసుకోవడం. ఎందుకంటే ఇంకెందుకు పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి కదా అని బాగా తెల్లగా అయిపోయేది, మళ్ళీ వేసుకునేవారు. మళ్ళీ అలాగే వేసుకుంటూ మానేశారు. మానేసిన తర్వాత ఎదిగే ఎంటుకలు నల్లగా వస్తున్నాయండి. పైన తెల్లగా ఉంటున్నాయి, ఎదిగే ఎంటుకలు నల్లగా వస్తున్నాయి. అలాగ అలాగ అలాగా వెనకాలంతా నలిపెక్కింది మళ్ళా ఆయనకి రంగు మానేసిన తర్వాత. సరే అది అలా పెట్టినా నేను ఎప్పుడూ కూడా ఈ మెరిసిని అని మా వారు రంగు వేసుకున్నప్పుడు కూడా కొంచెం ఇలా పాముకోలేదండి. ఎందుకు రంగు అంటే అంత ఇష్టం కాదన్నమాట నాకు. అప్పుడు ఒకరు చెప్పారండి, గోరింతాకు పెట్టుకుంటే ఎర్రగా ఉంటుంది, అది తెల్లింటికి ఎర్రగా అయిపోతుంది, ఇంకా తర్వాత మనం తెలుగు ఎర్రగా ఉంటుంది కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదు, మళ్ళీ అది గోరింతాకు ఎలిసిపోద్ది రెండు నెలలకో నెలకో, అప్పుడు మళ్ళీ గోరింతాకు పెట్టుకుంటే సరిపోద్ది అని అన్నారు. అంటే సరే అనేసి అలా అన్నారు కదని గోరింతాకు ఎవరన్నా నూరుకున్నప్పుడు ఇంత అడగటం లేకపోతే ఇంత ఆకు నూరుకుని ఇలాగే పెట్టేసుకుంటానండి. ఇక్కడే ఈ కూంతే ఇంకెక్కడ కూడా తెల్లింటికి అనేది రాలేదు. ఎందుకు రాలేదంటే ఇది వాడటం వల్ల రాలేదు. ఇది ఎలా వాడతానంటే చెబుతాను మీకు. అంటే గోరింతాకు పెట్టుకుంటాను, ఒక అరగంట ఉంచుకుంటాను, తీసేస్తానండి. ఆరిపోయిన తర్వాత కొబ్బరి నూనె మాత్రం రాసేసుకుంటాం. వెంటనే కడిగేయకూడదు, ఎలిసిపోతుంది అన్నమాట. కొబ్బరి నూనె రాసేసుకుంటే మామూలు దువ్వేసుకున్నాం అనుకో మామూలుగా ఉంటుంది. మర్నాడు తలకు స్నానం చేసేస్తే సరిపోతుంది. అయితే నాకు ఎక్కువ తలలో చెమట పట్టడం వల్ల ఓ నెలకు అలాగే ఎలిసిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఓ రెండు నెలలకు అలా పెట్టుకుంటూ ఉంటానండి. ఈ రోజు మాత్రం నేను ఏం చేస్తానంటే ఈ ఉసిరుకు చూర్ణం చక్కగా ఒక పదిహేను సంవత్సరాల్లో మరి ఇరవై సంవత్సరాలు గుర్తులేదు కానండి, ఎవరో గురువర్యులు చెప్పారు టీవీలో విన్నాను. ఇది ఒక అర టీ స్పూను వాల్చాడు నీళ్ళలో వేసేసుకుని స్నానం చేసేటప్పుడు, స్నానం చేసే నీళ్ళు వాల్చాడు నీళ్ళలోని ఒక అర చెంచా వేసుకుని స్నానం చేసేస్తూ ఉంటే జుట్టుకి మంచిది, ఒళ్ళుకి మంచిది, ఒంటు కూడా ఏమీ చిడాలు అయ్యి రావు, దురదలు అయ్యి రావని చెప్పడం జరిగింది. జుట్టుకు కూడా నా మంచిది, మెరవదు, నల్లగా ఉంటుందని. సరేలే అన్నారు కదా అని అప్పటి నుంచి ఆయుర్వేదం కొట్లో రప్పించుకుని నేనేం చేస్తానంటే బాల్చాడు నీళ్ళలోని వేయను. ఇదిగో ఇలా ఈ ముగ్గుడు లాస్ట్ని స్నానం అయిపోయిన తర్వాత మొత్తం స్నానం అయిపోయాక ఈ జగ్గుడు నీళ్ళు తీసుకుని ఇందులో ఇంత పొడి వేస్తానండి, చూపిస్తాను ఎంత వేస్తాను. వేసి ఆ మొగ్గుడు ఇలా పైనుంచి పోసేసుకోవడం వల్ల నెత్తి మీద నుంచి చక్కగా ఒళ్ళంతా కూడా ఉసిరికాయ నీళ్ళు జుట్టుకి కదా. మరి ఉసిరికాయ పొడి వాడటం వల్ల మరి ఏంటో మరి నాకు ఎక్కడా కూడా ఇంకొక తెల్లింటికి ఎక్కడా లేదండి ఇంకా. మరి మా ఇంట్లో అందరికీ కూడా, మా అమ్మ సంతానం అందరికీ కూడా, మా అమ్మ సంతానం ఆరుగురు అండి మా అమ్మగారికి సంతానం. అలాగనే అందరికీ తెల్లగా మెరిసిపోయింది. మా అమ్మగారికి నా చిన్నతనంలోనే కూడా మెరిసిపోయింది. ఇప్పుడు తర్వాత నాకు మా ఇంట్లో నాకు ఒక్కదానికి, మా అక్కదైతే చాలా పొడుగు జుట్టు కానీ తెల్లగా అయిపోయిందండి ఆవిడది. పెట్టుకోదు రంగులకి, ఎప్పుడు వేసుకోలేదు ఆవిడ. అన్నయ్యలో ఆఖరికి తమ్ముడు అందరికీ ఇంతకు ఇప్పుడు వచ్చిన మా అల్లుడికి కూడా మెరిసిపోయింది. అలా ఎంత మరి చిన్నోళ్ళు ఉంటారండి అసలు. అలాంటిది మా కోడలు కూడా అక్కడక్కడ ఎంటుకలు వచ్చేస్తే పాపం గోరింటా పెట్టుకుంటూ ఉంటుంది. రంగు వద్దమ్మా అని చెప్పాను, తలపోటండి తనకి, దానివల్ల మెరిసిపోయింది తనకి అక్కడక్కడ. అలాంటి వాళ్ళకే మెరిసిపోయింది, నాకు మెరిసిపోవడం అబ్బరమా. కానీ నేను ఈ ఉసిరి పౌడర్ నేను ఒక ఇరవై పదిహేను సంవత్సరాల నుంచి ఇలాగ ఒక జగ్గుడు ఒక మగ్గుడు నీళ్ళలో చక్కగా ఒక అర టీ స్పూన్ పోవడానికి వేసుకుని నెత్తి మీద నుంచి లాస్ట్లో పోసేసుకుంటాను. స్నానం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో పోసేసుకుంటాను అన్నమాట. ఆ పోసేసుకోవడం వల్ల చక్కగాను ఇంకా మనకి జుట్టు కూడాను ఎలాగవుతుంది అంటేనండి మురుంగా తయారవుతుంది, కొంచెం గురుగ్గా ఉంటుంది, మెత్తగా ఉండదు. ముట్టుకుంటే తెగిపోయేలాగా అయిపోయినాయండి ఇప్పుడు జుట్టు. మరి ఇదివరకు ఎంటుకు చాలా లావుగా ఉండేదండి, ఎంటుకు సుతలు కూడా పగిలిపోయి పగుళ్ళు వచ్చేసి అంత మోటుగా ఉండేది ఎంటిక. ఎంటుక ముతకగా ఉంటే సాగే గుణం ఉంటుంది, జడ జుట్టు సాగుతుంది. కానీ ఎంటుక నాజుగ్గా సన్నగా ఉందనుకోండి ఏం సాగుతుంది, ముట్టుకుంటే తెగిపోతుంది కదా. ఇప్పుడు ఇది కట్ చేసి మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది కట్ చేసేసాను కదా, ఇది షాంపూ డబ్బా అండి. ఇది కూడా ఆయుర్వేదందే తెస్తారండి మా వారు. శుభ్రం కడిగేసి నీళ్ళన్నీ వాడేలాగా ఆరబెట్టేసాను. అయితే ఈ ఆయుర్వేదమేనండి, ఇది కుంకుడుకాయ రసం లాంటిది అనమాట. దానివల్ల జుట్టు కూడా చక్కగా ఉంటుంది తప్ప జిడ్డుగా అయ్యి ఉండదు. ఇప్పుడు ఇందులో వేసేసుకున్నాండి, నేను ఇందులో వేసేస్తాను అనమాట.
ఇదిగోనండి, ఇది కలర్లో ఉంటుంది. ఎలానంటే కొంచెం అది గోధుమ కలర్ మీద కొంచెం ముదరగా ఉంటుంది, తెలుసు వాడేవారికి తెలుసులేండి. నేను ఏం చేస్తానంటే ఇది ఇలా మూత పెట్టేసి ఇలా పెట్టేసాను కదా. ఇప్పుడు ఇలాగా స్నానం చేసేటప్పుడు ఇది ఇలాగా వేసుకుంటానండి. దాంట్లో ఇలాగ ఒక అర చెంచా పడేటట్టు చాలు. ఒక మగ్గు నీళ్ళలోనే కదా లాస్ట్ జగ్గు అలా పోసేసుకున్నామంటే మంచిగా ఎక్కువ వేసుకున్నట్టు ఉంటుంది. బాల్చండి నీళ్ళలో చెంచాడేసి వృధా కింద కాకుండా అలా వేసుకున్నా సరిపోతుందండి. చక్కగా మీకు చూపించాలండి. ఇదిగో నీళ్ళు ఇక్కడ పెట్టాను. మరి ఇదైతే పొద్దుట నేను తలసేస్తాను కాబట్టి ఇది ఇదిగోనండి, చూసారు కదా, అర చెంచా వేసాను చక్కగా. ఇదిగో ఇది కరిగిపోతుంది. నేను పొడి వేసిన తర్వాత నీళ్ళు ఇప్పుతానండి, చక్కగా కరిగిపోతుంది అనమాట. అది పోసేసుకుంటే సరిపోతుంది. జుట్టు అనేది మంచి హెల్తీగా ఉంటుంది. మరి మెరిసే గుణం ఉంటే మెరకుండా ఆగిపోతుంది. నాకైతే అలా జరిగింది. మీకు జరిగిందని మాకు జరుగుతుందని నమ్మకం ఏంటంటే నేను చెప్పలేనండి, అది నేను చెప్పలేను. కానీ నేను వాడేది దాని అనుభవం నాకు తెలిసింది కాబట్టి మీకు నేను చెబుతున్నాను. ఇంతకుముందు వేరే ఛానల్లో ఏయో మసిలి అవి ఏమీ డెవలప్ అవ్వలేదనుకోండి, అప్పుడు పెట్టాను నేను. అది ఎలా వాడాలని, ఎక్కడ దొరుకుతాయని కూడా చాలామంది అడగటం అయితే జరిగింది. సరేలే ఈ ఛానల్లో చెబుదామని చక్కగా మీకు చెప్పానండి. ఇదిగో చూసారు కదా, ఉసిరికి సూర్ణం. ఇది వాడితే జుట్టుకి మెరవదు, తర్వాత ఏమో జుట్టు కూడా మంచి బాగుంటుంది, షైనింగు బాగా మెత్తగా ముట్టుకుంటే తెగిపోయేలా కాకుండా ఇంటికి బలంగా ఉంటుంది. ఇవన్నీ నాకు నాకు ఇంటికి పలసనండి, బాగా పలసన జుట్టు. తర్వాత ఎరుపుగా ఉండేది. మరి మనిషి తెలుపు మొల ఎరుపుగా ఉంటుంది అని అనేవారు, అది ఎంతవరకు నాకు తెలియదు. అయితే నలిపోయిందండి, ఈ నీళ్ళు ఇలా వాడటం వల్ల నలిపోయింది. ఈ తెల్ల ఎంటుకలు మాత్రం గోరింతాకు పెట్టుకుంటూ ఉంటానన్నమాట. చూసారు కదా, నచ్చిందా మరి? ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వనలేండి, పది మందికి నచ్చినా ఎవరన్నా ఇది ఎక్కడ దొరుకుతాయి అనేది చెప్పేస్తానండి. ఆయుర్వేదం కొట్టులో ఎక్కడైనా దొరుకుతాయండి. ఉసిరి సూర్ణం అంటే ఎక్కడైనా దొరుకుతుంది. ఆయుర్వేదం కొట్టులో మాత్రం దొరుకుతాయి, మాకు అక్కడే తీసుకొస్తారండి. మరి ఇంకా ఎక్కడైనా దొరుకుతాయేమో అయితే నాకు తెలియదు. సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.